హాయ్ అండి, welcome to my channel. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేయాలో తెలుసా? ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి ఇది. ముందు వీడియోలో మనం 38 size blouse back part cutting ఏ విధంగా చేయాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో front part, cross belt and hands cutting ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే ముందుగా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. దీనికోసం క్లాత్ డబల్ హోల్డ్ మీద ఉంది, దీన్ని మళ్ళీ ఇంకొక హోల్డ్ చేసుకోవాలి. చంక మెజర్మెంట్ ఎంతైతే వచ్చిందో దాంట్లోంచి హాఫ్ ఇంచ్ తీసేసి మనం ఖర్చు కోసం ఎంతైతే తీసుకున్నామో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం నేను 1.5 ఇంచు తీసుకున్నాను. చంక రౌండ్ అయితే 8.5 వచ్చింది. 8.5లోంచి హాఫ్ ఇంచు తీసేసి ఖర్చు కోసం తీసుకున్న 1.5 ఇంచు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు అంచులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ డ్రా చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇంకో లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే మనం పైపింగ్ వేసుకోవాలన్నా ఎమ్మింగ్ పట్టి వేసుకోవాలన్నా ఖర్చు కావాలి కదా, దానికోసం. ఇప్పుడైతే మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మొత్తం మెజర్మెంట్ ఎంత వచ్చిందో అది ఇంకొక సైడ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చంక డౌన్ కోసం 3.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్ పైన ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం మనం ఎంత తీసుకున్నామో అంత ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లని కలిపేయాలి. ఇక్కడ నుంచి చంక డౌన్ వరకు కొద్ది కొద్దిగా డౌన్ చేసుకుంటూ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ పైనే కట్ చేసేయాలి. మధ్యలో ఒక చట్కా వేసుకోవాలి. ఇక్కడ చంక మార్కింగ్ దగ్గర ఇంకొక చట్కా వేసుకోవాలి. ఇప్పుడు హోల్డింగ్ ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం కోసం మార్క్ చేసుకోవాలి. మధ్యలో చట్కా వేసుకున్న దగ్గర నుంచి 1 ఇంచు దూరంలో ఒక మార్క్ వేసుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి చంక కోసం చట్కా వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వరకు ఎంత ఉందో కొలుచుకొని దాంట్లో సగానికి ఒక మార్క్ వేసుకోవాలి. చంక లోతు కోసం 3/4 ఇంచుకి ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇలా డ్రా చేసుకోవాలి. ఆ మార్కింగ్ పైనే కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒక చట్కా వేసుకోండి. ఇది ఫ్రంట్. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మీకు స్ట్రైట్ కటింగ్ కావాలంటే స్ట్రైట్గా వేసుకోండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కావాలంటే క్రాస్గా వేసుకోండి. నేనైతే ఇక్కడ క్రాస్ కటింగ్ బ్లౌజ్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే చుట్టూ కూడా డ్రా చేసుకునేసేయండి. చంక లోతు తీయడం కోసం ఇక్కడ ఇలా డ్రా చేసుకోండి. కింద ఉన్న క్లాత్కి మార్కింగ్ పడుతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ పైనే డ్రా చేసేసేయండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ని కలుపుతూ ఇలా డ్రా చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కోసం నేను ఇక్కడ 6.75 ఇంచు తీసుకుంటున్నాను పొడవు. ఫ్రంట్ నెక్ పొడవు 6.75 ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వెడల్పు తీసుకోవాలి. వెడల్పు కోసం పైన 2.5 ఇంచు తీసుకున్నాం కదా, కింద హాఫ్ ఇంచ్ కలుపుకొని 3 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలిపేయాలి. ఇక్కడైతే నేను రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను. మీరు వేరే నెక్ ఏదైనా కావాలంటే డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవు కొలుచుకోవాలి. దానికోసం మెజర్మెంట్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత పొడవు ఉందో మార్క్ చేసుకోవాలి.
నాకైతే 13.5 ఇంచులు వచ్చిందండి. ఆ 13.5 ఇంచులకి నేను ఒక లైన్ డ్రా చేసుకో, అక్కడ ఒక లైన్ డ్రా చేసేసేయండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ దగ్గర మనం బ్యాక్ పార్ట్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి పైకి 2 ఇంచులు మార్క్ చేసుకోండి. అలా. ఇప్పుడు హుక్స్ పట్టీ దగ్గర నుంచి మెయిన్ డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ 38 సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 3.75 దగ్గర మార్క్ చేశాను. అటు సైడ్ మెయిన్ డాట్ వెడల్పు కోసం అటు సైడ్ ఒక ఇంచు, ఇటు సైడ్ ఒక ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ కలిపేయాలి. తర్వాత ఒక పావించు కిందకు మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇటువైపు 1.25 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని కలిపేయాలి. తర్వాత బ్యాక్ పార్ట్లో నడుము లూజు ఖర్చుతో సహా మనం ఎంతైతే తీసుకున్నామో అది ఒకసారి కొలుచుకోవాలి. దాంట్లోంచి 1 ఇంచి మైనస్ చేసి అది ఇక్కడ వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇక్కడ కూడా మనం మెయిన్ డాట్ కోసం తీసుకున్న 2 ఇంచులు తీసేయాలి. ఇది ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు ఒక మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి అక్కడికి ఒక లైన్ డ్రా చేసేసేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి అడగండి, ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర ఒక చెట్కా, తర్వాత మెయిన్ డాట్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ చట్కాలు పెట్టుకోండి. ఇలా. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి.
దీనికోసం మధ్యలో మార్కింగ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోండి. పొడవు వచ్చేసి 2.75 తీసుకుంటున్నాను. 2.75 దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు డాట్ వేస్తాం కదా, దానికోసం ఎంతైతే వచ్చిందో దాంట్లో సగానికి మార్క్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు తీసేసి అది ఎంతైతే వచ్చిందో అక్కడికి దాంట్లో సగానికి ఒక మార్క్ చేసుకోండి. డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచు. చంక దగ్గర డాట్ కోసం మెయిన్ డాట్ పొడవు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా పట్టుకుంటే ఇలా క్రాస్గా వస్తుంది. ఇక్కడ ఒక చట్కా వేసుకోండి. ఇది వచ్చేసి చంక దగ్గర డాట్ వేస్తాం కదా, దానికోసం ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి 3.5 ఇంచు, 3.5 ఇంచుకి డాట్ పొడవు కోసం మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ పావించు, ఇటు సైడ్ పావించు లైన్ డ్రా చేసుకునేసేయండి. దీనికి కూడా అంతే. మెయిన్ డాట్కి వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా, ఇక్కడ నుంచి ఇలా ఈ చట్కాలను కలిపేసేయండి. మెయిన్ డాట్ వచ్చి ఇలా వేయకూడదండి, చాలా ఇదిగా వస్తుంది. కొద్దిగా మనం స్టిచ్ చేసేటప్పుడు కొద్దిగా క్రాస్ చేసుకుంటూ ఇలా కుట్టుకున్నామంటే రౌండ్ షేప్ బాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు వీటిపైన వీల్ మార్కర్తో ఒకసారి డ్రా చేసామంటే కింద ఉన్న ఇంకో పార్ట్ కూడా మార్కింగ్ పడిపోతుంది. ఇలా అన్ని మార్కింగ్ల పైన ఒకసారి డ్రా చేసేయండి. ఇలా కింద ఉన్న వాటికి కూడా మార్క్ పడిపోతుంది. మీకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాం. దీనికోసం బ్యాక్ పార్ట్లో నడుము లూజ్ కోసం ఎంత తీసుకున్నామో ఖర్చుతో సహా అంత తీసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ అంచులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇటు సైడ్ ఇది వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వస్తుందండి. నాకు బ్యాక్ పార్ట్ నడుము లూజ్ వచ్చేసరికి 10.5 ఇంచులు వచ్చింది. అదే ఇక్కడ తీసుకుంటున్నాను. వెడల్పు క్రాస్ బెల్ట్ వెడల్పు కోసం తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ పొడవు 3.5 ఇంచులు తీసుకున్నాను. 3.5 ఇంచులు. అలాగే సైడ్ జాయింట్ దగ్గర వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని ఇలా కలిపేసేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ల పైన కటింగ్ చేసేసేయండి. ఇక్కడ ఒక చట్కా వేసుకోండి. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ రావాలండి. 38 సైజు బ్లౌజ్ కటింగ్ ఇదండి. దీంట్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఫస్ట్ మీరు ముందు వీడియో చూస్తేనే ఈ వీడియో మీకు అర్థమవుతుందండి. బ్యాక్ పార్ట్ కటింగ్ చూసిన తర్వాతే ఇది చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. Thank you.